KBR news కి స్వాగతం.
ప్రస్తుతం కాకినాడ జిల్లా జగ్గంపేటలో గోకవరం రోడ్లో ఉన్నాం. ఇక్కడ are and B అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉందంటే ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లినా సరే అధికారులు మాత్రం పట్టించుకుంటలేదు. దీనికి ఉదాహరణ ఇదే. ఈ రోడ్డు ఇక్కడ కాకినాడ టు భద్రాచలం డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇది అంటే నిత్యం వేలాది సంఖ్యలో వాహనాలు వెళ్తూ ఉంటాయి. వాళ్ళ సేఫ్టీ ఎంత, ప్రజల ప్రాణాలకు సేఫ్టీ ఏ విధంగా చూస్తారని తెలుస్తుంది. ప్రతి సంవత్సరం జాతీయ వారోత్సవాలు, రహదారులు వారోత్సవాలు అని చెప్పి చేస్తూ ఉంటారు భద్రత గురించి. భద్రత ఏ విధంగా ఉంది ప్రజలకి? ప్రస్తుతానికి ఇది ఉంది చూస్తారు, ఇది సేఫ్టీ can. ఇది ఇది లైన్ పెడతారు. ఏంటి దేనికి పెడతారు? ఇది వేగ నిరోధనం. వేగంగా ఉండే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ కంపల్సరీ ఏంటంటే రోడ్డు కన్వర్షన్ అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే ప్రమాదం అని చెప్పి బోర్డు పెట్టాలి. ఇది ఈ స్టిక్కరింగ్ కూడా ఉండలేదు. స్టిక్కరింగ్ ఎలా పెట్టి దీన్ని దిమ్మలు దిమ్మ గుద్దుకొని వాహనాలు పడిపోతున్నాయి, ప్రాణాలు కూడా పోతున్నాయి. కానీ ఏంటంటే మొక్కుబడి మాత్రం చూస్తున్నారంటే అలాగ మాత్రం దిమ్మలు మాత్రం పెడుతున్నారు. ఇక్కడ అసలు ఎందుకు పెడుతున్నారో తెలియటం లేదు. ఇక్కడ డివైడర్ పెట్టారు. డివైడర్ కంపల్సరీ ఎంట్రన్స్ లో ఇది స్టిక్కరింగ్ ఉండాలి. ఇది రీడింగ్ స్టిక్కర్ ఉండాలి. రీడింగ్ స్టిక్కర్ ఉంటేనే ఏదో ప్రేమ ప్రయాణికులకు వచ్చే దారి కనిపిస్తుంది. అది కనిపించకుండా చేస్తున్నారు వీళ్ళు. అంటే ఏంటంటే ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలేదన్న ధోరణిలో చూస్తున్నారు ఈ ఆర్అండ్బి అధికారులు. ఇక్కడ నుంచి చూసుకుంటే భద్రాచలం, భద్రాచలం నుంచి వచ్చేవాళ్ళు ప్రతి వెహికల్ కూడా ఇక్కడ చాలా ఫాస్ట్గా వస్తారు. వచ్చిన తర్వాత ఏం చేస్తారు, టర్నింగ్ లో చూసుకుంటారు. మామూలుగా సింగిల్ రోడ్డు అని వస్తారు, డైరెక్ట్గా ఇక్కడ డివైడర్ వస్తుంది. డివైడర్ ఢీకొని ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, చాలా జరిగాయి. కానీ దీన్ని మాత్రం నిర్లక్ష్యం. ఇదే విధంగా చివరి నుంచి ఇలా police station under pass bridge వరకు కూడా ఇదే ఉంది. ఏదైతే ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి సేఫ్టీ జోన్. ఈ కాకపోయినా స్టిక్కర్స్ ఉంటాయి, స్టిక్కర్స్ ఇవి కూడా సేఫ్టీ. అవి ఎదటోటికి ఏంటంటే అక్కడ మీడియం స్టిక్కర్స్ కనిపిస్తాయి, ఇవి కూడా రోడ్డు ఉందని తెలుస్తాయి. కానీ ఇవి కూడా పోయాయి. చివరి నుంచి చివరి నుంచి చూసుకుంటే ఒక్కటి కూడా కనబట్టలేదు. అంటే ఏంటంటే పోయిందానికి పట్టించుకోక్కర్లేదు, వదిలేయటమే. ఇంకా ఇంతే కాకుండా ఇక్కడ సెంటర్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూసి అప్పుడు చెప్పు తిరిగాను. గోకవరం రోడ్ ఇక్కడ చివరి నుంచి ఇక్కడ అండర్ పాస్ వరకు కూడా ఇదే స్టిక్కరింగ్. అసలు స్టిక్కరింగ్సే లేవు ఇక్కడ. రీడింగ్ స్టిక్కర్స్ మధ్యలో సెంటర్లో ఉంటాయి, కానీ ఒక్కడ కూడా లేదు ఇక్కడ.
జగ్గంపేట అండర్ పాస్ బ్రిడ్జ్ ఇది. ప్రస్తుతానికి ఏంటంటే వేల సంఖ్యలో ఈ రోడ్లోనే మొత్తం నాలుగు రోజుల జంక్షన్, ఇటు వైజాగ్ కానీ, ఇటు రాజమండ్రి కానీ, ఇటు కాకినాడ కానీ, ఇటు భద్రాచలం వరకు కూడా రోడ్లన్నీ ఇటువైపే వెళ్తూ ఉంటాయి. ఈ రహదారులు మాత్రం వేల సంఖ్యలో నిత్యం వెళ్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఇక్కడి నుంచి వస్తున్నా సరే ఇదిగో బస్సులు ఇవన్నీ పగలైతేనే మొత్తం చూసుకోవడానికి ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు చూడండి, అక్కడ స్టార్టింగ్ లో జగ్గంపేట స్టార్టింగ్ లో కూడా అలాగుంది, ఇప్పుడు ఎండింగ్ లో కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ సేఫ్టీ బోర్డు ఏదండి, ఇక్కడ స్టిక్కర్ ఉండేది, స్టిక్కర్ కూడా తీసేశారు. అంటే ఎవరన్నా గుద్దుకున్నా ఏం చేస్తున్నా పర్లేదు. ఈ ఆర్అండ్బి అధికారులు మాత్రం ఏంటంటే డ్రైనేజీలే సక్రమంగా లేవనుకుంటే ప్రక్క ప్రక్క నుంచి ఏంటంటే డ్రైనేజీలు కాకుండా డివైడర్లు కూడా అధ్వానంగా తయారవుతున్నారు. అంటే మొక్కుబడి అనమాట. అంటే రెండు కనీసం రెండు మూడు నెలలకు కూడా దీని గురించి మాత్రం పట్టించుకునే నాదుడు లేడు. ఇక్కడ గుడ్డు పడిపోయినా సరే వాళ్ళకి పట్టింపు లేదు. ప్రాణాలు పోతే ఏం చేస్తారు, ప్రాణాలు పోతే తీసుకొస్తారా? ఈ డివైడర్కి అసలు ఏముందండి ఇక్కడ? ఇక్కడే మొత్తం చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. ఇక్కడ ప్రాణాలు పోయాయి కొంతమంది, కొంతమంది గాయాలు పోయాయి, హాస్పిటల్ పాలయ్యారు. అయినా సరే ఇక్కడ పట్టింపు లేదు. ఇక్కడ కంపల్సరీ స్టిక్కర్ ఇక్కడ కూడా పెట్టాలి, సేఫ్టీ క్రేన్ పెట్టాలి ఇక్కడ, అది కూడా పెట్టలేదు వీళ్ళు. ఇక్కడ స్టిక్కర్ లేవు, అక్కడ స్టిక్కర్ లేవు. ఏది కూడా అధికారులు మాత్రమే ఇక్కడ ఆర్అండ్బి అధికారులు మాత్రం సేఫ్టీ జోన్ మాత్రం ప్రజల ప్రాణాలకు భద్రత కలిగించే మాత్రం ధోరణిలో లేరు. ప్రతి ఒక్కరు కూడా ఇదే టైపు. దీని మీద అంటే మన బస్సు కూడా అయిపోయింది పైకెక్కి, కొంతమందికి గాయాలు కూడా బళ్ళు మీద గాయాలే, పైన అయితే సగం తినేశారు, ఏం లేదు, ఇంకా ఇంకా గాలికి వదిలేశారు. ఇది ఏంటంటే ఎన్ఎస్ సిక్స్టీన్ జాతీయ రహదారికి సంబంధించిన అధికారికి సంబంధించిన రహదారి, అదే ఆర్అండ్బి, ఇది జాతీయ రహదారి అంటే ఎన్ఎస్ సిక్స్టీన్కి సంబంధించింది ఇది. కానీ ఏంటంటే డ్రైనేజీలు ఉన్నాయి. ఈ డ్రైనేజ్ ఏంటంటే జాతీయ రహదారికి సంబంధించి ఎన్ఎస్ సిక్స్టీన్కి సంబంధించింది, ఇది కూడా నిర్లక్ష్యమే. అదే ఆర్అండ్బి ఆర్అండ్బికి సంబంధించింది అవి కూడా నిర్లక్ష్యమే. ఈ ఇద్దరు అధికారులు కూడా పర్యవేక్షణ మాత్రం శూన్యమని చెప్పచ్చు. ఇంకా ప్రస్తుతానికి అయితే ఏంటి ఎన్ని ఐటెంలు వచ్చినా, పేపర్లో వచ్చినా, ఛానల్స్లో వచ్చినా కూడా ఎవరో పట్టించుకుంటలేదు. అంటే వాళ్ళ దారుణ వాళ్ళదే, వీళ్ళ దారుణ వీళ్ళదే.
ఏ ఒక్క అధికారికి కూడా లేదు. మరి ఇదే విధంగా నిర్లక్ష్యం చేసి ఇదే విధంగా వదిలితే మా పరిస్థితి ఏంటి? మేము ఎలా బతకాలా? మా పిల్లల పిల్లల్ని ఎలా పోషించుకోవాలా? వాళ్ళకి వచ్చేస్తే నెల నెల జీతాలు మాకు రావు కదా, మాది వ్యాపారం. ఎవరైనా నలుగురు వచ్చి కొట్టే కొట్టు పైకి వచ్చి కస్టమర్లు కొంటేనే మాకు బతుకుతారు.
ఏంటి మట్టి వేయించుకున్నారా?
మేమే ఎవరో పట్టించుకుంటా లేదని చెప్పి రెండు వేల రూపాయలు అయింది. ఆ బూడు తెచ్చి కూలీలు పెట్టి వేయించుకున్నాం. ఈ బాధ భరించలేక ఇది పరిస్థితి. ఎందుకంటే ఏం చెప్పమంటారు?
ఫైనల్గా ఫైనల్గా మీరు ఏమంటారా అధికారులకి?
అధికారులు స్పందించాలా, రావాలా, మా ఇబ్బంది అర్థం చేసుకోవాలా. అర్థం చేసుకొని వచ్చి ఎక్కడ ఇబ్బంది ఉన్నదో, ఎక్కడ నీరు వెళ్తా లేదో అవి తవ్వి అదంతా బాగు చేసి మాకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మరీ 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 కోరుతున్నాం.
ఓకే ఓకే అండి. ఇప్పుడు కూడా అదే ఏంటంటే అధికారులకు ఎన్ని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తున్నారు తప్ప ఏమీ లేదు. టోల్ గేట్ మీద వచ్చే ఆదాయానికి సంపాదనకి ఒక ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తప్ప ఇక్కడ వర్క్ చేయించడం మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడన్నా సరే వీళ్ళు కళ్ళు తెరిచి ఇక్కడ ఈ డ్రైనేజ్ బాగు చేస్తారు లేదు కూడా వేచి చూద్దాం.